భారతీయ సంస్కృతి కాపరి అహల్యాబాయి హోల్కర్ జయంతి సందర్భంగా బాలనగర్ డివిజన్లో నిర్వహించిన ర్యాలీలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు పాల్గొన్నారు. పుణ్యశ్లోక లోకామాత రాణి అహల్యాబాయి హోల్కర్ జయంతిని పురస్కరించుకుని బాలనగర్ డివిజన్లో వేడుకగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ విచ్చేశారు. బీజేపీ కన్వీనర్ ఎస్ మల్లారెడ్డి హాజరయ్యారు. అనంతరం ఈటెల రాజేందర్ మాట్లాడుతూ అహల్యాబాయి హోల్కర్ మంచి పాలనకు, సమాజ సేవకు, ధార్మికతకు ప్రతీకగా నేటి యువత ఆమె జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, ఎంతో నేర్చుకోవాలని, దేశానికి ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమైనవని అన్నారు. ఈ వేడుకలు అహల్యాబాయి హోల్కర్ గారి జయంతి మహోన్నత సేవలు స్మరించుకోవడమే కాకుండా సమాజంలో సదాచారాన్ని ప్రోత్సహించే దిశగా కీలకంగా నిలవాలని పిలుపునిచ్చారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.